hyderabad amberpet లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ పెయింట్ కంపెనీలో ఒక్కసారిగా మంటలు ఎగసిపడ్డాయి. మంటల్లో పలువురు మహిళలు చిక్కుకున్నారు. కొందరు మహిళలకు తీవ్ర గాయాలు కాగా వారిని ఆసుపత్రికి తరలించారు. అయితే నివాస ప్రాంతాల మధ్య ఉండడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఘటనా స్థలంలో దట్టమైన పొగ అలుముకోవడంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు.
एक मिनट एक मिनट बस।
హైదరాబాద్ amberpet లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ పెయింట్ కంపెనీలో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. మంటల్లో పలువురు మహిళలు చిక్కుకున్నారు. కొందరు మహిళలకు తీవ్ర గాయాలు కాగా వారిని ఆసుపత్రికి తరలించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అడిగి తెలుసుకుందాం. అమరేందర్,
శ్వేత, hyderabad లో తరచూ అగ్ని ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. ఏదైతే ఇళ్ల ఆవాసాల మధ్యలో ఇండస్ట్రీని ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత అగ్ని ప్రమాదాలకు గురి కావడం, చుట్టుపక్కల వారు ఇబ్బందులు పడడం మనం చాలా ఘటనలు చూసాం. ఇలాంటి ఘటనలపై ఇప్పటికే ఫైర్ సిబ్బంది కావచ్చు, ఉన్నతాధికారులు కూడా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పినప్పటికీ ఇలా తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. అయితే ఇవాళ కొద్దిసేపటి క్రితమే, అంటే సుమారు ఒక అరగంట క్రితమే amberpet లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఆలీకేఫ్ వద్ద పెయింట్ కంపెనీ నిర్వహిస్తున్నారు, ఇల్లీగల్ గా నిర్వహిస్తున్నారు అనగా సమాచారం అయితే వస్తుంది. ఈ కంపెనీలో అగ్ని ప్రమాదం అయితే జరిగింది. అగ్ని ప్రమాదం సంబంధించి ఇంకా కారణాలు తెలియరాలేదు. ప్రస్తుతానికి పెయింట్ కంపెనీలో ఎగి మంటలు ఎగిసిపడుతున్నాయని చెప్పుకోవచ్చు. పూర్తిగా మంటలు చెలరేగడంతో స్థానికంగా కొంతమంది మహిళలకు కూడా తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఒక మహిళకు దాదాపు ఎయిటీ పర్సెంట్ కూడా ఒంటికి గాయాలు కావడంతో ఆమెని ఎమర్జెన్సీ వన్ జీరో ఎయిట్ ద్వారా ఆసుపత్రికి కూడా తరలించారు. తీవ్ర గాయాలు కావడంతో కొంతమంది ఆ మహిళలు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నేపథ్యం అయితే ఉంది. నివాస ప్రాంతాల మధ్యలో ఈ ఇలాంటి ఇండస్ట్రీలు నిర్వహించడం పెయింట్ కంపెనీ గత దాదాపు రెండు మూడేళ్ల నుంచి కూడా నిర్వహిస్తున్నట్టుగా స్థానికులు అయితే చెప్తున్నారు. ఒక్కసారిగా ఆ పొగలు ఏదైతే అలుముకోవడం, ఆ దట్టంగా వ్యాపించడంతో స్థానికులందరూ కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఆ ఏదైతే ఆ ఫైర్ సిబ్బందితో పాటు మరోవైపు పోలీసులకు కూడా సమాచారం అందించారు. దీంతో ఆ ఫైర్ ఇంజన్ సహాయంతో ప్రస్తుతం ఆ సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. ఫైర్ సిబ్బంది నిర్వీర్యంగా శ్రమిస్తూ మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. మనం చూడొచ్చు, బిల్డింగ్ కూడా పూర్తిగా దగ్ధమైనటువంటి నేపథ్యం ఉంది. అయితే రెండంతస్తుల్లో ఈ పెయింటింగ్ అనేది కంపెనీ నిర్వహిస్తున్నారు. ఇది ఇల్లీగల్ గా నిర్వహిస్తున్నారా, లీగల్ గా మెయింటైన్ చేస్తున్నారా, వీటన్నిటిపై ఒకవైపు ఆ పోలీసులు విచారణ అయితే చేపడుతున్నారు. అయితే ఈ ప్రమాద ఘటనలో పూర్తిగా ఆస్తి నష్టంతో పాటు మరోవైపు ఒక మహిళకి తీవ్ర గాయాలు కావడంతో ప్రస్తుతం ఆమెను ఆసుపత్రికి పంపించారు. జనవాసాల మధ్యలో ఇలాంటి పెయింట్ కంపెనీలు నిర్వహించడం, ఒక్కసారిగా ఇక్కడ అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో అందులో ఉన్న కెమికల్స్ ఒక్కసారిగా బ్లాస్ట్ అయ్యాయి. దీంతో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడడంతో పాటు పూర్తిగా పొగ దట్టమైన పొగ వ్యాపించింది.
Right
దీనికి సంబంధించి ఇంకా సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. ఇప్పటి వరకు అయితే ఒక మహిళకు గాయాలైనట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. మొత్తంగా ఈ ఇళ్ళ ఆవాసాల మధ్యలోనే ఇరుకిరుకు ఏదైతే కాలనీల మధ్యలోనే ఈ గోదాం నిర్వహిస్తున్నారు. ఇల్లీగల్ గా నిర్వహిస్తున్న గోదాం సంబంధించి కూడా అధికారులు ఇప్పటికే చర్యలు తీసుకుంటామని కూడా ఒకవైపు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇటు ఫామ్ స్ప్రే ద్వారా పూర్తిగా మంటలన్నీ కూడా అదుపులోకి తీసుకొచ్చారు.
right
ఇంకా పొగలు దట్టంగా వ్యాపించడంతో పొగలు చుట్టుపక్కల కాలనీ వాళ్ళంతా కూడా ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. అంతా ఏదైతే fire incident జరిగిన దగ్గరికి చేరుకున్నారు.
okay
ఇంకా సహాయక చర్యలు అయితే ప్రస్తుతం చేపడుతున్నారని చెప్పొచ్చు. శ్వేత.
right Amarender, thank you.